ఏం చేయమన్నారండి?
తీసేమన్నారండి.
ఏమి అదే ఎందుకు తీసేయమన్నారండి? ఏం తీసేయమన్నారండి?
మీరు ఏమో రికార్డ్ చేయకండి, తీయమన్నారు అంతే.
పర్లేదు పర్లేదు, మేము విలేకరణలు అండి కొంచెం బాగా.
కానీ పైన తీసేమన్నారు, మేము తీసేస్తామండి అంతే.
అదే ఏం తీసేయమన్నారు చెప్పండి. ఏం తీసేయమన్నారు?
సర్వీస్ సర్వీస్ సర్వీస్
సర్వీస్ తీసేయమన్నారు. ఎందుకు తీసేయమన్నారండి?
బిల్లు కట్టలేదు, బిల్లు బకాయి ఉంది 63,000, అందుకని తీసేమన్నారు.
63,000 బిల్లు ఎందుకు వచ్చిందండి? దేని నిమిత్తం వచ్చిందండి? ఎప్పటి నుంచి కట్టాలండి అది మేము?
63,000. అది మీరు ఎప్పటి నుంచి అంటే 2021 నుంచి కట్టట్లేదండి.
2000.
21 నుంచి అండి.
మరి అప్పటి నుంచి ఏం చేశారు? గాడిదలు వేసారండి?
అదే అది ఏం కాసుకుంటారు, నేను ఇప్పుడు వచ్చాను, ఏం చేస్తాను డిస్కస్ చేద్దాం.
గాడిదలు వేసారు అప్పుడు దాకానే?
ఏం కాసారు మనకెంత బాబు.
చేయండి చెప్తాను, చేయండి చేయండి, ఇబ్బంది లేదు, చేయండి లైన్మెన్ గారు.
లైన్మెన్ గారు కట్ చేయండి, మన గాజులు కాచడానికి వచ్చి
అంటే ఇప్పుడు దాకా ఏం చేశారు? అది బిల్లు ఎవరిది? అది ఎవరెవరికి అట్లా లిస్ట్ చూపించండి ఒకసారి.
అదే
ఇప్పుడు ఎంతమందికి మీరు బిల్లు, ఇప్పుడు ఎంతమందికి తీస్తారు మీరు లిస్ట్ చూపించండి ఒకసారి.
మా వాళ్ళు గాజులు కాదు,
మేము విలేకరుల కింద పెడుతాం.
మీకు లిస్టు చూపించాల్సిన పని లేదండి.
ఎందుకు లేదు పని? ఎందుకు లేదు?
లేదు లేదు లేదు.
ఇది దేని పరంగా? పార్టీ పరంగా తీస్తున్నారు లేకపోతే ఏ పరంగా తీస్తున్నారు మీరు?
ఇప్పుడు మీరు ఏమన్నా అనుకోండి, పైనుంచి మేము తీయమన్నారు, తీస్తున్నాం.
మరి ఇప్పుడు దాకా ఎందుకు ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు?
ఈ లైన్మెన్ గారు ఏం నిలబడ్డారేంటి?
ఎందుకు చెప్పలేదా? ఎప్పటికప్పుడు చెప్తున్నా, ఎప్పటికప్పుడు చెప్తున్నారా?
మరి మాట్లాడతారా?
మీరు రాలేదా? మీరు వచ్చి అడిగారు కదా.
అది అడిగారంట కదండి, మా వాళ్ళు అడిగారండి.
నేను ఒక్కనే బాధ్యత అండి. నేను వచ్చి అడిగాను, నేను బతిమాలేను.
నువ్వు లైన్ మ్యాన్ నువ్వు నన్ను
ఓసారి 5,000 కట్టాడు, వచ్చాను. నేను లైన్ మ్యాన్ అండి, దిక్కుమాల లైన్ మ్యాన్ అండి, లైన్ మ్యాన్.
మరి అదిగో అవి ఏం చెప్తున్నాడైనా కట్టామని చెప్తున్నాడు ఆయన, విన్నారండి?
నిన్ను కట్టించినప్పుడు నేను కట్టించినా
ఏమంటే నాకు బాకీ ఉంది, నా ఖాతాలో అవసరం ఉంది, మీరైతే పై ఆఫీసర్తో మాట్లాడుకోండి.
మాకు బిల్లు ఇవ్వలేదా? మాకు లిస్ట్ ఇమ్మంటే మాకు లిస్ట్ ఇవ్వలేదా? లిస్ట్ ఇమ్మంటే కూడా మాకు లిస్ట్ ఇవ్వలేదా? మాకు ఎవరు ఇచ్చారు?
లిస్ట్ పంపించారు కదండి, ఎలా ఫార్వర్డ్ చేశారు కదా.
రామచంద్రపురం నుంచి నేను అడిగాను. అడిగితే మీరు రండి మీ ఇచ్చేస్తాన్నాడు.
ఏంటి మీరు ఫార్వర్డ్ చేసి పంపించారు కదా.
రామచంద్రపురం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో నేను మాట్లాడాను, నాకు ఎవిడెన్స్ ఉంది నా దగ్గర.
మీరు వెళ్ళాలి, మీరు వెళ్తే ఇస్తారు.
ఆయన ఇస్తాన్నాడు,
మీరు తెచ్చేవారు కదా, మీకు తెచ్చేవారు.
ఆయన ఇస్తాన్నాడు. ఆయన అప్పుడు ఇవ్వకుండా వచ్చి తీసేస్తానంటే తీసేస్తే మేము తీయొద్దని అన్నమే.
లేదండి, మీరు తెచ్చేవారు.
గవర్నమెంట్ మీద తీసేయండి, లిస్టు తీసేయండి.
కానీ మాకు బ్రదర్ ఉంటారు.
ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఊర్లో ఇప్పుడు ఎస్సీ ఏరియా, ఇది ఎస్సీ ఏరియాలో ఇంకెంతమంది ఎత్తారో కూడా నేను దగ్గర ఉండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా నేను చూసుకుంటూ వెళ్తాను.
అలాగే అలాగే.
ఇప్పుడు తప్పేముంది? మీ డ్యూటీ మీరు చెయ్యండి. డ్యూటీ పరంగా అది పార్టీలకు అతీతంగా తీయండి. ఇప్పుడు ఇక్కడ పార్టీలకు అతీతంగా తీసేయండి. అది తప్పేముందండి?
కానీ పైన మాట్లాడుకుంటే మేము కలుపుతాం, లేదంటే
లేదు సార్, ఇప్పుడు ఏమన్నాను మిమ్మల్ని, మీ డ్యూటీ మీరు చెయ్యండి, మీ డ్యూటీ మీరు చెయ్యండి, మీ డ్యూటీ మీరు చేయొద్దు అనట్లేదు.
నిన్ను ఎవడేం చేస్తాడో ఇల్లు ఊరు కట్ చేయడానికి కూడా వచ్చినప్పుడు జైల్లో కట్ చేయడేంటి?
అదేంటండి ఇది? ఇది ఇంకా బాగుందా? ఏ ప్రభుత్వంలో కూడా వచ్చి మరి దళితుల దగ్గరికి వచ్చి ఈ రకంగా మరి కట్ చేయడం అనేది లేదు.
దాన్ని కాసి దొబ్బేస్తారంటే పైన
ఈ ప్రభుత్వంలో దళితుల మీదకి వచ్చి కట్ చేస్తున్నారంటే, వీధుల్లోకి వచ్చి మరి కట్ చేస్తున్నారంటే ఎంత వెనకబడి ఉన్నామంటే మాకు అర్థమవుతుంది. దళిత నాయకుల దగ్గరికి వచ్చి ఇల్లు మీద వచ్చి ఇలా కట్ చేస్తా అన్నారు. ఫ్యామిలీతో ఉన్నవాళ్ళు కట్ చేయండి.
ఉంది.
ఆయన బ్రహ్మాండంగా చెప్తారు, అడిగితే మేము ఇంకా డబ్బులు కట్టామని. మేము కట్టనన్నామా? ముందస్తుగా ఒక నోటీసు లేదు, ఏమీ లేకుండా డబ్బులు కట్టండి, కట్టకపోతే తీసేస్తాం సర్వీస్ అంటే మీరు తీసేయడానికి కూడా వచ్చినట్టు కూడా లేదు.
ఒరే కట్ చేయకపోతే ఎలాగరా మరి? నీదేమిటంటే ఏమో ఎప్పుడు వచ్చి కొడుతున్నారు. నువ్వు ఎట్లా వచ్చాడు మాడుతుంటేనే ఇదిగో రెడీ చేసుకుని ఏదో బొక్కలు పాడించండి అందరినీ.
మేమైతే దీని మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటామండి. ఎవరినే?
ఎవరు అందరినీ
ఇది ఎస్సీ ఏరియాలోకి వచ్చారు, బొక్కలో పడేయడం ఏంటి?
ఇదిగో కట్ చేయించండి, కట్ చేయించండి.
ఎస్సీ ఏరియా ఇది.
నేనేం చేయను అంటే ఇదిగో మరి వచ్చారంటే ఎందుకు వచ్చిపోతా మరి అలా నేను చేయలేను.
ఫర్దర్గా మా ప్రొసీడింగ్ మేము ఉంటాయి. మాకు ముందస్తు నోటీస్ లేదు, మాకు ముందస్తు ప్రణాళిక లేదు.
నేను
మా ఇంటి ముందుకు ఇలాగ మూకమ్మడిగా వచ్చి మీరు అందరూ దౌర్జన్యం అని చెప్తున్నారు, లేకపోతే మీరు ఏఈ గారు అన్నారు.
బిల్లు కట్టించిన ఇది ఒకటే నాకు ఎందుకు ఆగుతుందండి?
అది నాకు ఇబ్బంది, నాకు రికార్డ్ ఎవిడెన్స్గా నేను తీసుకున్నాను.
ఒకటి కాకపోతేనే అన్ని బిల్లులు కట్టించానండి.
తర్వాత అనేది ఒక జిల్లా నాయకుడి కింద, ఎస్సీ నాయకుడి కింద నేను నా పోరాటం అనేది గట్టిగా ఉంటుంది.
అది చేయించండి.
ఈయనైతే మరి ఎప్పుడు లేనిది మీరు చాలా అగ్రెసివ్గా ఉన్నారు.
నేను ఎప్పుడు నేనేం రాలేదు. నేను ఎందుకు వచ్చానంటే నేను బాగా చెప్తాను, మీరు నా మీద రెచ్చిపోవడం కాదు.
ఎందుకు అలా కదా, అలా రెచ్చిపోతున్నారు ఎందుకు మీరు?
ఏళ్ళు చూడండి, వచ్చి నన్ను కాజీ దొప్పుతున్నారు ఇప్పుడు వచ్చి.
ఎవరు ఎవరు
ఏళ్ళే వీళ్ళు ఇప్పుడు తిరిగి వచ్చారు.
మీ నిర్లక్ష్యం వల్ల గుమ్మిలేరులో ఒక ప్రాణం తీస్తారు. ఎప్పుడైనా మేము ఏమైనా అన్నామా?
అది నాకు సంబంధం లేదండి,
మీకు సంబంధం లేదు, ప్రాణాలు పోయినండి మీకు సంబంధం లేదు.
నాకు సంబంధం లేదు.
ఇప్పుడు మా ఆత్మాభిమానాల మీద మీరు కొడుతున్నారు.
నేను ఏం చేయను.
రండి, ఇది ఈ దళిత ఏరియా అనుకున్నారా లేకపోతే ఏమనుకున్నారా? చేయండి, మీరు ఏం చేసినా పర్లేదు తీసుకోండి, మీ డ్యూటీ మీరు చెయ్యండి, మేము కాదని అంటలేదు. నేను రామచంద్రపురం నేను మాట్లాడాను, ఏఈతో
కాదు చెప్పే ఏమన్నా
నేను మాట్లాడాను, రామచంద్రపురం ఏఈ గారితో నేను మాట్లాడాను.
చెప్పాను.
నేను ఆయనతో మాట్లాడి నాకు లిస్ట్ ఇవ్వండి, నేను కడతానన్నాను.
హలో నమస్తే, ఎవరండి?
ఓకే, ఎస్సీ ఏరియాలోకి వస్తారా? ఇది మరీ దౌర్జన్యమా? చంద్రబాబు నాయుడు గారు ఇది చెప్పారు, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ఇది చెప్పారు ప్రజా దర్బార్లో. అడగమంటాం, ఒక ఛాన్స్ ఇవ్వడం అంటాం, తర్వాత ఒక వెసులుబాటు కల్పించేటువంటి ఏమీ లేవు. ఇదేమి నియంత్రిత పరిపాలన అండి బాబు. ఈయనేమో మా ఊర్లో ఉండి మాతో మాట్లాడుతూ ఉండి ఈయన ఈరోజు ఈ రకంగా
నేనేం చెప్పాను? నాకు ఇప్పుడు వచ్చారు ఇలా ఫోన్ చేసి, నేనేం చేయను, మీరు రమ్మన్నారు, నేనేం చేయను.
చెయ్యండి యాజ్ పర్ డ్యూటీ.
బాగానే ఉంది సార్ హరీష్ గారు. నేను మిమ్మల్ని నేను ఎప్పుడు ఏమనలేదు. నేను ఏమన్నా మరి నేనేం చేయను?
నేను అన్నారని కూడా ఏమనలేదు. మరి ఎందుకంత అగ్రెసివ్ అయిపోతున్నారు? ఎందుకు స్టాఫ్ వాళ్ళ మీకులా స్టాఫే కదా, వాళ్ళ కూడా మీకులా స్టాఫే కదా, వాళ్ళ మీద ఎందుకంత అగ్రెసివ్గా వెళ్ళిపోతారు?
వచ్చారు, వచ్చే స్టాఫ్ నన్ను కేకేశారు. ఇప్పుడు ఏం చేయమంటారండి? మరి అగ్రెస్ అవ్వట్లేదు, అగ్రెస్ అవ్వట్లేదు. నాకు వచ్చి నన్ను అంటున్నారు, నన్ను అంటే నేనేం చేయను అంటున్నాను నేను.
అయ్యో తప్పేముంది దీంట్లో? మీ డ్యూటీ మీరు చెయ్యండి. నేను కంపల్సరీ అమౌంట్ అయితే నేను కడతాను. కట్టిన తర్వాత మరి నేను పరువుని అయితే కోల్పోయినట్టే కదా. ఒక ఎస్సీ నాయకుడి కింద ఉండి పరువుని కోల్పోయినట్టే. మరి దాకా పరువుకు సంబంధించి మీరు ఏం చేస్తారని చెప్పాలి మీరు. మేము తీయొద్దని మీ చేతులు కాళ్ళు ఏం పెట్టుకుంటలేదు కదా, రైట్? నా దగ్గర మీకు కట్టాలి, నాకు లిస్ట్ ఇవ్వండి, దాంట్లో నాకు ఎస్సీ కన్జ్యూమర్లో ఉన్నాను, నాకు సబ్సిడీ తీసేవ్వండి, ఎంత కట్టాలో చెప్పండి అంటే అది లేదు, లిస్ట్ ఇచ్చేస్తున్నాను మొక్క మీద. కన్జ్యూమర్లో ఉన్నప్పుడు ఎంత కట్టాలని చెప్తే మేము కడతాం. చెప్పరు మీరు ఎంత వస్తే అంత కట్టేయమన్నారు. మాకు ఎందుకు ఇచ్చారు 200 యూనిట్లు ఎస్సీకి ఫ్రీగానే?
మమ్మల్ని అడగకుండా మా ఇంటికి నిచ్చెనలు మా ఆ? సార్, నేను ఏమంటలేదు, మీ డ్యూటీ మీరు చేయండి, మీ డ్యూటీ మీరు చేయండి.
హలో.
నేను చెప్పిందంతా కూడా నా దగ్గర రికార్డ్ ఎవిడెన్స్ ఉంది.
హలో.
మీరు తీసుకొచ్చే ఇబ్బంది లేదు.
ఓకే అండి, ఓకే అండి.
కన్జ్యూమర్కి సంబంధించి, ఎస్సీ కన్జ్యూమర్కి సంబంధించి మిమ్మల్ని ఇమ్మన్నాను నోటీస్, అది చెప్పమన్నాను.
ఓకే. అలా సార్, అలాగే అండి, అలాగే.
ఏంటండి ఇది? ఎస్సీ ఏరియాలోకి వస్తే 200 యూనిట్లు మాకు ఫ్రీ ఉంది, దాన్ని తీసి మాకు డబ్బులు కట్టాలి, ఎంత కట్టాలో చెప్పండి అంటే ఇప్పుడు ఇంకా దాని గురించి ఎటువంటి సమాచారం లేదు.
అదే చెప్పాను సార్, వాళ్ళు ఎవరో రాలేదు సార్. వాళ్ళు ఎవరో వస్తే మనం
వార్తలు రాసే విలేకరులు మాకే మా ముందే ఎలాగ ఉంటే మరి అడుగుతున్న సమాధానం చెప్పి తీసేసుకోండి.
మీదే.
మీరు చేసేయండి, ఏం చేసి చేసేయండి, ఇబ్బంది లేదు, తీసేయండి.
ఏమన్నా నేను కట్ చేయనండి ఇక్కడ నేను కట్ చేయనండి, నేను కట్ చేయనండి.
నేను వెళ్ళిపోతాను, కొంచెం సేపు అయింది. కట్ చేయరా మీరు?
ఎందుకంటే నేను ఎక్కువ పనులు పోతే ఎప్పుడో నేను చేసేది. నేను ఒకటే వదిలేసాను.
అలాగే మీరేమంటున్నారు?
ఎల్ఐ గారు కూడా నేను ఒకటి, నేను నన్ను అడగండి.
నాదొక రౌండ్ చేసి నాకు ఒకటి ఇచ్చేసాను కాపీ. పోనీ మీరు పోనీ నేను కట్ చేసుకోకపోతే నేనే కట్ చేసుకుందాను, పోనీ ఏ వైర్ కట్ చేయాలి చెప్పండి.
నేను జోలి నేను
కానీ దూరం నుంచి వస్తే ఎందుకు మన పని లేక వచ్చింది.
నేను.
సంవత్సరం నుంచి లేదా ఇప్పుడు వచ్చారా? పోనీ మొన్న మాట్లాడానా రామచంద్రపురం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో, సార్ సబ్సిడీ ఇవ్వండి, సబ్సిడీ ఎంత ఇస్తున్నారో చెప్పండి, సబ్సిడీ తీసిన అమౌంట్ నాకు చెప్పండి, ఇమీడియట్లీ ఫోన్పే చేస్తానన్నా. అదిగో ఇది పంపించేస్తున్నా, ఇది పంపించేస్తున్నా అన్నారా? మీరు పంపించలేదా? తప్పు మీ పక్కన పెట్టుకుని ఇప్పుడు కట్ చేస్తున్నారా? మొత్తం ఇప్పుడు వీధిలో అక్కడ లిస్ట్ అంతా కూడా ఇచ్చి కట్ చేసేయండి మొత్తం అంతా కూడా. కట్ చేయడానికి లైన్ మ్యాన్ గారు, ఏఈ గారు వచ్చారండి, బాగుంది. ఎంతమంది ఎందుకు? యంత్రాంగం, మండల యంత్రాంగం ఎందుకు ఇది? మండలం ఇద్దరు కానిస్టేబుల్ కూడా తీసుకురాపోయారా?
ఇంకా వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఉందండి, అది కూడా పీకేస్తారంటే పీకేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకేమైనా పీకేది ఏమైనా ఉంటే పీకేసేయండి. లేదులేండి, మీకు సంబంధాలు ఏముండవు కానండి, సంబంధం ఉంటుందిలేండి. ఒక ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఎంఆర్పిఎస్ పరంగా ఏంటంటే దీన్ని పోరాటం చేయాలండి దీని మీద కూడా.
మేము కరెంట్ అంటే కరెంట్
కరెక్ట్ కాదండి. ఇప్పుడు విషయం ఏంటనుకున్నారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రామచంద్రపురంతో మాట్లాడాను. ఏమని మాట్లాడాను? అవును కరెక్టే, 30,000 ఉందని 40,000 ఉందని కరెక్టే. నాకు దానికి సంబంధించి నేను ఏం అడిగాను, నాకు ఎస్సీ కన్జ్యూమర్లో ఉంది, ఎస్సీ కన్జ్యూమర్ తీసి ఇచ్చాను, నేను కట్టేస్తాను.
ఏం మాట్లాడేస్తున్నాయి.
నన్ను 200 యూనిట్లకు ఫ్రీ ఉంది కదా, ఏ బుక్ 200 యూనిట్లు ఫ్రీగా ఉన్నప్పుడు అది తీసి ఇచ్చాను, నేను కడతాను అన్నాను. అబ్బాయి వచ్చేస్తుంది, ఇదిగో వచ్చేస్తాను. ఎవరు తప్పు?
మీరు 200 యూనిట్లు దాటితే తర్వాత మీరు ఆ కన్జ్యూమర్ నుంచి వెళ్ళిపోతారు కదా.
అదేలేండి. ఏమండి, గతంలో నేను 28,000 వచ్చినప్పుడు 18,000 కట్టాను. బిల్లు ఇమ్మంటారు, బిల్లు చూపించమంటారు? ఎస్సీ కన్జ్యూమర్ తీసేసిగానే కట్టాను నేను.
ఇక్కడికి వచ్చాం, పెనకరు వచ్చాం, తీసుకొచ్చారు.
కట్టాను ఎక్కడ? ఆలమూరులోనే.
అదే మీరు ఒకసారి మీరే ఈఆర్ఓకి వెళ్ళిపోయి మీరు ఆ పని చేయొచ్చు కదండి.
నేను వెళ్తానంటే ఆయన ఏమన్నారు, నేను లిస్ట్ పంపిందా అన్నాడు రామచంద్రపురం.
అదే అండి, మీరు ఎప్పుడు ప్రతి నెలలోనూ మీరు ఆ ఇబ్బంది లేకుండా చూడాలంటే అదే మీరు ఎప్పటికప్పుడే కట్టేసుకుంటూ చూసుకుంటే
అదే
చూసుకోవాలి మరి, చూసుకోవాలి.
సరిపోతుంది. ఇప్పుడు ఎవరు కూడా అండి
అవుద్దండి, పర్లేదు. మీ విధులకు ఇప్పుడే కదా, ఎప్పుడూ ఆటంకం కలిగించను. ఎమ్మెల్యే గారు ఏమైనా చెప్పారా? పోనీ ఎమ్మెల్యే గారు ఏమైనా చెప్పారు?
అబ్బబ్బా, అటువంటి
ఈ ప్రభుత్వాల్లో కూడా ఎస్సీలు ఒక జగజ్జీవన్ రావు గారు వీళ్ళు స్టాచ్యూ ఇది, దీంట్లోకి వీళ్ళందరూ వచ్చారు.
ఇప్పుడు అలాగనుకుంటే ఆయన ఎవరు టీటీడీపీ నాయకుడి కట్టాడు కదండి ఇప్పుడు.
ఎవరండి ఎవరండి
ఆయన పేరు ఏంటి? ఆయన ఎవరు గడ్డ ఉంటుంది కదండి అక్కడ,
ఎవరండి తెలియదండి.
ఆయన మనోడు చెప్తానండి.
అదే
అయితే సర్వీస్ నెంబర్ చెప్పగలను కానీ పేరు అయితే ఐడియా లేదు.
మేము సర్వీస్ నెంబర్ అడగట్లేదండి. మాకు లిస్ట్ ఇచ్చిన తర్వాత ఇంత గ్రాంట్ అవుట్లో
పేరు అదే చెప్తాను.
వీళ్ళ దగ్గర ఎందుకండి ఎన్ని మాట్లాడతారా?
ఉంది, దీంట్లో మనకి ఇంత తగ్గుతుంది
ఇలాగ ఏదో మాట్లాడుకుంటారు, ఎందుకు మనకి తెలియదు సరదా ఎందుకు ఊరుకుంటా.
చేసి వెళ్ళండి సార్, మాకు ఇబ్బంది ఏమీ లేదు. దీపంతో ఉంటాం, కొవ్వొత్తితో ఉంటాం, ఎలాగో ఇన్వర్టర్ ఉంది కాబట్టి అండి. కానీ గంటలో కడతానండి మీరు పీకిన దానికి, కానీ దానికి పరమష్ట దావా కంపల్సరీ వెళ్ళాలి. గంటలో కడతాను ఎందుకంటే
అలాగే ఏదో చెప్పండి అయితే.
అదే నేను ఏంటంటే పీకాలి, పీక నాకు ఏంటంటే నేను కడతానన్నా, నేను కట్టనని ఎక్కడ కూడా లేదు ప్రొనౌన్సియేషన్.
ఇప్పుడు మీరు గంటలో కడతారండి, గంటలో కడతారా?
నాకు కావాలి, నాకు లిస్ట్ కావాలి సార్. మీరు ఎంత ఇచ్చారు? 1,00,000 రూపాయలు ఇచ్చారు, 1,00,000 రూపాయలు కట్టేయమంటారా?
లిస్టు మీరు ఆఫీస్కి వస్తే వస్తుందండి.
అలా కాదు సార్, లక్షకి లక్ష ఇస్తారు మీరు, లక్ష కట్టేయమంటారా?
కాదు, లక్ష ఎలా కట్టేస్తారు మీరు?
కొన్ని కోటి రూపాయలు ఇస్తారు, కోటి రూపాయలు కట్టేయమంటారా? దానికి వెసులుబాటు ఉంటుంది కదా కట్టుకునే దానికి కూడా, వాడుకునే దానికి.
మీరు 21 నుంచి కడతలేదండి మీరే అందులో ఉంది కదా లిస్టులో.
ఎవరండి? 21 నుంచి అండి, 2021 నుంచి అండి, 2021 నుంచి సార్.
అవును, 21 నుంచి
అలా 2021 నుంచి 24 అయితే ఎన్ని సంవత్సరాలు ఉందో తెలుసా అండి?
లిస్టు
ఎన్ని సంవత్సరాలు ఉంది సార్ 2021 నుంచి 24 అంటే?
3000 అవడానికి కారణం అదే కదండి.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు అది అలా కాదు.
కారణం అదే కదండి. ఉత్తనే అవుతుందండి.
కాదు, 22, 23 కరెంట్ బిల్లు చెప్తే మీరు వెనక్కి వెళ్ళిపోతా. 22, 23 కరెంట్ బిల్లు కట్టిని ఈ సేవలో కట్టినాయండి. మీ సేవలో సచివాలయంలో కట్టిన బిల్లు చెప్తే వెనక్కి వెళ్ళిపోతారంటే ఒక రూపాయి కూడా తీసుకోకుండానండి నేను తెచ్చిచ్చేస్తాను.
ఉన్నదండి, మీరు కట్టింది కూడా ఉంది అందులో.
లేదు సార్, ఎక్కడ?
కట్టారు, 4000 ఒకటి కట్టారు.
ఏదో అవుతూ ఉంటా ఉంటాను,
లైన్ తీసేయండి. తీసేస్తున్నారు అయితేనే మంచిది మంచిది.
ఏమన్నా ఒకటి చేత మాట్లాడి జీవితం కాదు.
లేదు లేదు లేదు, తీసేయండి.
పైన కరెంట్ ఉంది, జాగ్రత్త చూసుకో.
ఉందా? ఆపలేదా?
కరెంటు
ట్యాప్ తీసి ట్యాప్.
ఒరే, ఇది సరిగ్గా వేయలేదురా బాబు.
బాగుంటది.
హలో, ఎవరు?
సప్లా
జారిపోద్ది.
కోడికి
అయ్యో, పక్కన అది లేదురా బాబు, దాని గురించి
పర్ఫెక్ట్గా ఉంది సార్.
ఇంతమంది జైలంలో వచ్చి నాకు చేత ఎక్కింటారండి, చాలా ఘోరమండి ఇది. ఎవరు చేసుకుంటే చేసుకుంటాడు.
ఈ రోజు మీదండి అధికారం. అధికారాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు.
నా చేత కట్టి అంటే నాకు చూడండి వాళ్ళు మరి
అధికారం శాశ్వతం కాదు, మనుషులు శాశ్వతం, పదవులు శాశ్వతం కాదు,
ఆహా, అదే
ఏది శాశ్వతం కాదు, ఏది ఎవరో మర్చిపోం.
ఎవరో డబ్బుల గురించి ఇంతలాగా ఇది ఎట్టించి ఇది పెట్టించి నన్ను ఇబ్బంది పెడతారు.
ఒక యువజన నాయకుడు, ఒక ఎస్సీ యువజన నాయకుడి మీద ఈ రకమైనటువంటి
ఎవడే
దుస్సాహసాన్ని కొడిగట్టారు ఈరోజు. రైట్,
మేము ఉన్నాం కదా, అంతమంది ఉన్నారు, ఏ ఇలాగ
రావచ్చు రావచ్చు, ఎంతమంది అని రావచ్చు. ఏమో మరి నా తీర్థగా మరి ఎందుకు ఆగుతున్నారు ఏంటి?
అయినా నీ అయినా.
తమ్ముడు రా, దా లైన్ ముట్టుకో దా.
అంటే పదమంటే.
తమ్మా పర్లేదు, నీ పని నువ్వు చేసుకో రా. నేను చెప్తున్నా కూడా మీరు తీసుకోవట్లేదు. నేను ఇది ఇంకా నేను ఇంకేం చేయను ఇంకా. ఏ గారు ఇప్పుడు మొత్తం అంతా కూడా ఏ గారా మీరు ఇప్పుడు మొత్తం ఇంక ఎన్ని ఇంకా లైన్లు ఎన్ని ఉన్నాయి సార్ ఎస్సీ వాళ్ళకి సంబంధించి ఏరియాలోనండి?
అవునండి. అదే ఆఫీస్కి వస్తే చెప్తాను.
కాదండి, ఇప్పుడు తీయవలసిన ఇప్పుడు తీసేసేయండి.
అదే ఆఫీస్కి వస్తే చెప్తాను. అది సిస్టంలో చూడాలి.
సిస్టమ్ ఇప్పుడు అందరికీ తీసేస్తున్నారా సార్ ఇప్పుడు అలాగే?
అవును సార్, తీస్తున్నాం.
Okay sir, okay sir, okay sir.
మనం ట్రాన్స్ఫర్
డబ్బులు కట్టేస్తే గొడవ లేదండి. ఇవాళ ఈ సమస్య రాదండి మాకు. ఉన్నాడండి
ఎవరు సార్? ఎవరండి?
చిన్నబాబు గారు మాట్లాడతారు.
ఏషన్ బాబు గారు అండి? ఏషన్ బాబు గారు ఎవరు?
మన గొడవ
టీడీపీకి ఆయన పెద్ద. హలో సార్, సార్ చిన్నబాబు గారు చెప్పండి సార్. సార్ సార్ ఇప్పుడు ఒక చిన్న మాట చెప్పమంటారా, మాట్లాడమంటారా, మాట్లాడొద్దు అంటారండి?
నన్ను మీద ఖర్చు పెట్టుకుని నన్ను చెయ్యాలని చేస్తారండి.
నేను రామచంద్రపురం డిపార్ట్మెంట్కి ఫోన్ చేసండి. నేను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కాబట్టి నాకు 200 యూనిట్లు ఫ్రీగా ఉందండి. ఫ్రీగా ఉంటే ఎవ్రీ మంత్ అండి ఉంటే నేనేమన్నానంటే ఎప్పుడు వాడినా సరే ఒకసారి ఎక్కువ వాడచ్చు, ఫ్లెచ్చింగ్లో ఒకసారి నేను తక్కువ వాడచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఏమైందండి, వచ్చింది అంటున్నారు, నేను కడతానన్నా 60,000 పునః ఎంత ఉందంటున్నారు. 2021 నుంచి కట్టట్లేదంటండి. సుమారుగా 4 సంవత్సరాలు అవుతుందండి. 4 సంవత్సరాల బిల్లు ఎలా ఉంటుందో, సంవత్సరం బిల్లు ఎలా ఉంటుందో మాత్రం తెలియదండి. రేపు కార్డు ఎవిడెన్స్గా నేను తీసుకున్నాను సార్. ఇప్పుడు నేను ఫైనల్గా ఏమంటున్నానంటే నాకు ఎస్సీ కన్జ్యూమర్ నుంచి మినహాయించి ఇవ్వండి, ఎంత ఇస్తారు ఇవ్వండి, నేను కట్టుకుంటాను అని చెప్పేసి అన్నానండి. నోటీసులు లేకుండా మరి వచ్చారండి. లైన్మెన్ గారు ఉన్నారన్న, ఉన్నారండి. ఎందుకన్నా పైన ఉన్నాడండి. ఓకే సార్, ఇదిగోండి లైన్ తీసాను, లైన్ తీసాను. అమ్మాయి ఏంటే మీరు చూస్తున్నారా? లైన్ కట్ చేస్తున్నారు, కరెంటు బిల్లు కట్టలేదనంట. 60 60 60 60,000 అంట.
లైన్ మ్యాన్ గారు ఏది మర్చిపోద్దండి. ఈ రోజు మీద రేపు పొద్దున్న ఎవరిదో వద్దాం మరండి, దైవాధీనం అంతాను. పర్లేదు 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 పర్లేదు. అంత మీరు అంత క్లారిటీగా ఉంటే తప్పే ఉందండి. ఎవడొస్తారో వస్తారులేండి బాబు, తప్పే. అలాంటి పెద్ద పెద్ద మాటలు ఎందుకు మరి? ఇందాక కట్టానన్నారు కదా మీరు, ఇందాక కట్టారని మీ నోటితోనే మాట్లాడారు. మరి ఇప్పుడు మళ్ళీ ఎన్నిసార్లు అంటారు? అంటే నలుగురు వచ్చేటప్పుడు బలం వచ్చిందండి మీకు అయితే.
బలం ఏంటయ్యా?
నలుగురు వచ్చేటప్పుడు బలం వచ్చింది మీకు.
బలం ఏంటి?
నలుగురు వచ్చేటప్పుడు బలం వచ్చిందిలేండి, తప్పేముంది. డాడీ ఫ్యాన్ కట్ట అక్కడ జాగ్రత్తగా దిగండి, లైన్ మనకి పడిపోతారు. జాగ్రత్తగా దిగండి, జాగ్రత్తగా దిగండి. అయిపోయిందండి, కట్ చేస్తారా? ఓకే, పని వదిలిపోయింది. దీనికి ఒక అరగంట గంటన్నర వెయిట్ చేశారు. లేదండి, ఇల్లు కట్ చేస్తాకు వచ్చారు.